హాయ్ అండి అందరికీ, welcome to rangoli with borders channel. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే కార్తీక మాసం ముగ్గుని నేర్చుకుందాము. కార్తీక మాసంలో ఈ ముగ్గు వేయండి, చాలా బాగుంటుంది. ఈ ముగ్గు కోసం 5 చుక్కలు తీసుకోవాలి. ఎదురు చుక్క ఒకటి వచ్చే వరకు చాలా బాగుంటుంది ముగ్గు. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గుని చివరి వరకు చూడండి. ముగ్గు చివరిలో మీకు సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను. సైడ్ ముగ్గు కూడా చాలా ఈజీగా చాలా బాగుంటుంది. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. సైడ్ ముగ్గు కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గుని చివరి వరకు చూసినందుకు thank you friends.